హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఒక చిన్న లాగ్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. అంటే నేను ఒక చారిటీ పని మీద బయటకు వెళ్తున్నాను. ఆల్రెడీ ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను. బట్ ఈ వీడియోలో ఏంటంటే మేము వెళ్ళింది ఏంటంటే దివిలి మీదుగా వెళ్ళాం అనమాట అండి. దివిలి అంటే మనకి తొలి తిరుపతి అని మనం పిలుస్తూ ఉంటారు. తిరుపతి అనేసరికి మనకి పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి తెలుసు. అలాగే తొలి తిరుపతి కూడా ఈ రెండు తిరుపతుల కన్నా కూడా ముందుగా స్వామివారు ఇక్కడే వెలిసారు అని చెప్పి స్థల పురాణం అయితే చెప్తుందనమాట అండి. సో అందుకని చెప్పి దీన్ని తొలి తిరుపతి అనే పేరు కూడా దీనికి ఉందన్నమాట అండి. అయితే ఇక్కడ స్వామివారిని శ్రీపాద వల్లభుడిగా కొలుస్తూ ఉంటాము. అలాగే ఈ స్వామివారికి ఒక ప్రత్యేకత ఉంది, ఆ దేవాలయానికి కూడా ఒక ప్రత్యేకత ఉందన్నమాట. సో ఆ ప్రత్యేకత గురించి ఇప్పుడైతే నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. అయితే స్వామివారి దర్శనం చేసుకోవడం కోసం వర్షం పడుతుంది, కాసేపటికే ఎండ వస్తుంది, ఇలా రకరకాలుగా అవుతూ ఉందన్నమాట. దారులు అంతా కూడా మేము చాలా ఇబ్బంది పడ్డామండి. సో ఫైనల్గా ఎలా అయితేనో స్వామివారి సన్నిధానానికి అయితే మేము చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఏంటంటే ముందుగా బయట నేను కొబ్బరికాయ, పళ్ళు, అలాగే కొంచెం పటికీ బెల్లం కూడా తీసుకున్నాను అనమాట అండి. విష్ణాలయాల్లో ముందుగా చేసేది ఏంటంటే తులసికి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట అండి. అలాగే స్వామివారి దర్శనం చేసుకోవడానికి కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది విష్ణాలయాల్లో. సో ఈ రోజైతే నాకు తెలుసున్నంత వరకు, నాకు అవగాహన ఉన్నంత వరకు కొంత చెప్దామని అనుకుంటున్నాను అనమాట అండి. ఇలా కొబ్బరికాయ అయితే స్వామివారిది బయటే కొట్టేసి నేను తీసుకొచ్చిన తులసి దళాన్ని స్వామివారి పాదాల దగ్గర అయితే ముందుగా పెట్టేశాను అనమాట అండి. పెట్టిన తర్వాత ఏంటంటే విష్ణాలయాల్లో స్వామివారి దర్శనానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే ఆ ప్రాసెస్ ఏం కాదండి, మనం బయటన ధ్వజస్తంభం ఏదైతే ఉందో ఆ ధ్వజస్తంభానికి ముందుగా నమస్కారం చేసుకోవాలన్నమాట అండి. అలా ఈ ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకున్న తర్వాత ఆ ధ్వజస్తంభం కిందన స్వామివారి వాహనం ఉంటుందన్నమాట అండి. అది రెండో నమస్కారం మనం అక్కడ పెట్టుకోవాలన్నమాట అండి. స్వామివారి వాహనానికి కూడా పెట్టుకున్న తర్వాత మనం గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి గంట కనిపిస్తుందండి. సో ఆ గంట కనిపించినప్పుడు మనం ఆ గంటని మెల్లగా మన సైడ్కి 3 సార్లు కొట్టాలన్నమాట అండి. జనరల్గా ఏంటంటే స్వామివారి సైడ్ ఉన్నప్పుడు సైడ్కి కొడుతూ ఉంటారు, అలా కాదండి, గంట మన సైడ్కి 3 సార్లు మెల్లగా కొట్టాలన్నమాట అండి. అలా ఎందుకు గంట కొడతారు అంటే కనుక స్వామివారు ధ్యానంలో ఉంటారు కాబట్టి స్వామి నీ దర్శనానికి మేము మీ భక్తులం వచ్చాం కాబట్టి మీ దర్శన భాగ్యం మాకు కలిగించండి అని చెప్పి మనం స్వామివారికి ఇచ్చే ఒక చిన్న హింట్ అనమాట అండి. అలా మనం గంట కొట్టిన తర్వాత గుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆళ్వార్లు అనేవాళ్ళు ఉంటారనమాట అండి. సో ఆ ఆళ్వార్లకి నమస్కారం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలన్నమాట అండి. ఇలా మేము స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత పటికి బెల్లాన్ని ఇక్కడ స్వామికి ముఖ్య నైవేద్యంగా పెడతారండి. సో అది కూడా మనకి స్థల పురాణంలోనే ఉంది. సో అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఆలయం పక్కనే ఇక్కడ దేవతలు తవ్వించారు అని ఒక కోనేరు కూడా ఉందండి. ఈ కోనేరుకి నమస్కారం చేసుకుని ఈ నీళ్ళని తీర్థంగా స్వీకరిస్తారండి ఇక్కడ ప్రాంగణంలో ఉన్న భక్తులందరూ కూడా. అయితే ఇలా తీర్థంగా తీసుకున్న తర్వాత మేము కూడా బయటకు వచ్చి అలా నడుచుకుంటూ స్వామివారి గుడి చుట్టూరు ప్రదక్షిణ చేసినట్టుగా ఉంటుందని చెప్పి గుడి వెనక భాగం నుంచి అలా ప్రదక్షిణ పూర్వకంగా నడుచుకుని వచ్చి అక్కడే కూర్చుని స్వామివారి ప్రసాదం కూడా తిన్నామన్నమాట అండి. ఎప్పుడైనా సరే ప్రసాదం తినొచ్చా అంటే గనక ప్రసాదం గుడి ప్రాంగణంలో తింటే గనక అది భగవంతుడి అనుగ్రహం మనకుంది అనేది కూడా కొన్ని శాస్త్రాలని నేనైతే అనను, కానీ భగవంతుడు ప్రసాదం అనేది ఎప్పుడు కూడా భగవంతుడి అనుగ్రహం అనమాట. అది నేనైతే దేవాలయంలో తినడానికి ఎక్కువ ప్రాధాన్యతనైతే ఇస్తానండి. సో ఇలా ప్రసాదం తినడానికి వచ్చేటప్పుడు ఏంటంటే నేను యాక్చువల్గా ఆ నూతిలో నీళ్లు తోడేటప్పుడు ఆ నీళ్ళతో కొంచెం మనం కళ్ళు ఒకసారి కడుక్కున్నాను అనమాట అండి. అలా కడిగినప్పుడు కొంచెం నీళ్ళు బట్టల మీద కూడా పడ్డాయి. సో కాసేపు కూర్చుని ఇలా కూర్చున్న తర్వాత ప్రసాదం అయితే తిన్నామండి. ప్రసాదం తిన్న తర్వాత ఈ గుడి గురించి రెండు ముఖ్యమైన విషయాలు చెప్తానండి. ఏంటంటే మనకి స్వామివారి సన్నిధానంలో గంట కిందన ఒక పద్మం ఉంటుందన్నమాట. ఆ పద్మం దగ్గర మనం నిలబడి చూస్తే గనక ఎవరు ఎంత పొడవులో ఉన్నారో స్వామివారు అంతే పొడవులో దర్శనం ఇవ్వడం అయితే ఇక్కడ ప్రత్యేకత అనమాట అండి. అయితే ముఖ్యంగా ఇలా దేవాలయాలు దర్శనం చేసుకునేటప్పుడు ఏంటంటే ప్రదక్షిణ చేస్తారండి. ఈ ప్రదక్షిణలకు కూడా ఒక ప్రత్యేకత ఉందన్నమాట అండి. అంటే ఇది విష్ణాలయాల శివాలయాల అనేది కాదండి. దేవాలయాలు ఏ దేవాలయాలకు మనం ప్రదక్షిణ చేసినా కూడా ఇది వర్తిస్తుందన్నమాట అండి. ప్రదక్షిణ అనగానే 3 ప్రదక్షిణలు అని అంటాం కదండి. అలా ముందుగా చేసిన ప్రదక్షిణ స్వామివారికి, అలా రెండోసారి చేసిన ప్రదక్షిణ ఆ దేవాలయం కట్టిన వాళ్లకు చెందుతుందనమాట. అలాగే మూడోసారి చేసిన ప్రదక్షిణ ఏదైతే ఉందో అది మనకి చెందుతుంది అని చెప్పి నాకు తెలిసిన పెద్దలు చెప్పారండి. సో నాకు తెలుసున్న విషయాన్ని మాత్రమే నేను మీకు చెప్తున్నాను అనమాట అండి. అంటే ప్రతి ఒక్క విషయం మీద నాకు పూర్తి అవగాహన ఉందని అయితే మాత్రం నేను చెప్పట్లేదండి. అలాగే ఇక్కడ మారేడు చెట్టు ఉందండి. సో ఈ మారేడు చెట్టుకి చాలామంది అయితే ముడుపులు కట్టారండి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడం గురించి. అయితే నిన్న శనివారం అవ్వడం గురించి ఏంటంటే ఇక్కడ స్వామివారిని ఊరేగించారనమాట అండి. సో ఊరేగించినప్పుడు స్వామివారికి ఖచ్చితంగా పైన గొడుగు అనేది పట్టుకుంటారనమాట. సో ఆ గొడుగు కూడా అక్కడ ఉందండి. చూసారు, అలంకరణ అంతా కూడా కాస్త ఎండలు వాన గాలి గురించి ఆ పువ్వులన్నీ వళ్ళిపోయినాయి. కానీ నిజంగా ఆ జనంలో వచ్చి ఈ వీడియో తీయాలంటే మాత్రం ఖచ్చితంగా అవ్వదండి. సో ఇప్పటికైతే ఇదే నా వీడియో అండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ. నేను చేసే ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. బట్ ఇందులో చెప్తున్న విషయాలు ఏవి కూడా నేను ఉద్దేశపూర్వకంగా అయితే చెప్పలేదండి. నాకు తెలిసిన విషయాలను మాత్రమే నేను చెప్పాను. సో మీకు ఇంకా ఏదైనా విషయాలు తెలుసుంటే కనుక నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో.
ముఖ్యంగా ఇలా దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మనం వేసుకునే చుడీదార్ల మీద అయితే చున్నీ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. అంటే మేము వచ్చే దారిలో వర్షం, బురద రకరకాలుగా ఉన్నాయి. సో నేనేంటంటే ఈ కొబ్బరికాయలు తీసుకునేటప్పుడు నా స్కార్ప్ అయితే కిందన పడిపోవడం వల్ల, దానికి బురద అవ్వడం వల్ల నేను వేసుకోలేదన్నమాట. కంపల్సరీ మనం స్కార్ప్ కానీ చున్నీ కానీ వేసుకుని దేవాలయాల్లో భగవంతుడి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట అండి. అలా అని చెప్పి చీర కట్టుకునే వాళ్ళకి కాదండి, ఇది చుడీదార్ వేసుకునే వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నానండి.